నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ప్రముఖ astrologer అలాగే ప్రొఫెసర్ mullapudi satyanarayana గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా చాందిని.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా చాందిని.
గురుగారు, మా ఫ్యాన్స్ అందరికి ఒక డౌట్, Prabhas కి ఈ ఇయర్ అయినా పెళ్ళయ్యే యోగ్యం ఉందంటారా?
అవుతుందమ్మా. మా Prabhas డార్లింగ్ కి లాస్ట్ ఇయర్ నుంచి చెప్తానే ఉన్నాను, ఏంటి చేసుకో Prabhas, చేసుకో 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 అని. వినకపోతుంటే మనం ఏం చేస్తాం, ఏదో టెక్నికల్ డిఫెక్ట్స్ వస్తున్నట్టున్నాయి, చేసుకుంటాడు ఈ సంవత్సరమే. ఈ 2025లో గ్యారంటీ Prabhas. ఇప్పటికి ఎన్ని నెలలు అయిపోయింది? 7 నెలలు అయిపోయింది. ఇంకా ఎన్ని నెలలు ఉంది? ఒక 5 నెలలు ఉంది. ఒకవేళ ఇన్ కేస్ అకాడమిక్ ఇయర్ ఎలాగైతే ఇన్కమ్ ట్యాక్స్కి ఇప్పుడు మార్చి 31తో క్లోజ్ అవుద్ది అసెస్మెంట్ ఇయర్. అలాగే అకాడమిక్ ఇయర్ అనగానే మనం మే 31 వరకు, ఏప్రిల్ 30 వరకు ఉంటుంది. అలా మనకి ఇంకా చాలా ఛాన్స్ ఉంది. ఎనీ టైం 2025 అంటే రేపు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు మనకి, మేము మాస్టర్లం కాబట్టి మా Prabhas డార్లింగ్ కంపల్సరీ రేపు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపల పెళ్లి చేసేసుకుంటాడు. పెళ్లి కూతురు ఎవరన్నది సస్పెన్స్, అందరూ హడిలిపోతారు మళ్ళా. అందువలన కొన్ని టెక్నికల్ ఇప్పుడు సిస్టంలో మనం అస్తమానం సెట్ చేస్తాం, ఒక్కోసారి పనిచేయదు, ఏం చేస్తాం, కంప్యూటర్స్ అదిను. ఆ విధంగా ఈ మన Prabhas గురించి అవుతుందంటే అవ్వకపోతే నీకు నెక్స్ట్ ఇయర్ నీ పని చేస్తా ఉండు అని బోల్డు మంది మా వాళ్ళ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు.
అవును.
మరి మా Prabhas పెళ్లి అవుతుందని ఎలా చెప్తామమ్మా? Prabhas కంటే సీనియర్ ఒక ఆయన ఉన్నాడు.
మరి అవుతుందని ఎలా చెప్తున్నారు?
గ్యారంటీ అవుద్ది. Prabhas మెంటాలిటీ, Prabhas జాతకం, Prabhas ఇది అభిమానులకి ఎంత తెలుసో నాకు అంతే తెలుసు. కాబట్టి Prabhas ఇప్పుడు సల్మాన్ ఖాన్ వాళ్ళ సీనియర్ సల్మాన్ ఖాన్ ఉన్నాడు, ఆయన చేసుకోవట్లేదు పెళ్లి. అలాగే ఆయన కంటే సీనియర్ ఉన్నాడు రాహుల్ గాంధీ, ఆయన కంటే గొప్పడు, ఆయన అన్నీ ఉండి ఆయన చేసుకోవట్లేదు. మరి అలాగే అన్నారు అఖిల్ కావట్లేదు, నాగ చైతన్య కావట్లేదు అని. ఈ సంవత్సరం అవుద్దని చెప్పాను, అయిపోయిందా లేదా? ఇద్దరికీ అయిపోయినాయి ఒకేసారి. అలాగే Prabhas కూడా మరి ఎక్కడ మా వాడు ఎందుకు లేట్ చేస్తున్నాడో తెలీదు. మరి గ్యారంటీగా Prabhas కి ఈ యొక్క సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అయిపోద్ది. అందులో ఒకడు అడిగాడు, ఏమయ్యా నువ్వు జగన్ గెలుస్తావని చెప్పావు, గెలవలేదు, నువ్వు ఇప్పుడు Prabhas పెళ్ళి అవుతుందని చెప్తున్నావు అని. జగన్ వేరు, ఇది వేరు. ఇప్పుడు జగన్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఇప్పుడు జగన్ గెలుస్తాడని చెప్పమంటారు, చెప్తాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పమంటే చెప్తాం. కళాకారులు మేము, జ్యోతిష్యం కూడా ఒక కళ కాబట్టి హర్ట్ చేయకూడదు అనమాట ప్రేక్షకుల్ని. అందువలన డార్లింగ్ అందరు వాడు Prabhas, ఆయనకి కళ్యాణ గడియల తోసుకొచ్చేస్తున్నాయమ్మా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పెళ్ళంటే ఏంటి? పెళ్ళంటే
మీరు చెప్పినట్టుగా డార్లింగ్ Prabhas గారికి అతి త్వరలో కళ్యాణ ఘడియల దగ్గరికి అలా మూసుకు అంటే దూసుకొని వస్తున్నాయి. అది ఏ విధంగా వస్తాయంటే, పెళ్ళంటే నూరేళ్ల పంట అది పండాలి, కోరుకున్న వారి ఇంట పండాలి. పెళ్ళంటే నూరేళ్ల పంట డార్లింగ్ అది పండాలి, మీంట కోరుకున్న వారి ఇంట పండాలి. దుమ్ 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 దునుకు దుమ్ దునుకు దునుకు దుమ్ దునుకు మాంగళ్యం తంతునా నీనా మమ దేవన హేతునా కంఠే పద్నాగ సుమతి సందీవ సరసం దతాం. Darling all the best.
చూసావమ్మా,
ఆల్ the best అని చెప్పి మంగళసూత్రం కట్టే టైంలో వాయించే వాయిద్యాలు పాడుతున్నారు.
అయిపోయినట్టుగా అంత దగ్గరలో ఉందని అర్థం. ఇప్పుడు ఆయన చెప్పారు కాబట్టి కళ్యాణ ఘడియలు అతి త్వరలో సమీపంలో ఉన్నాయన్నమాట.
ఇప్పుడు
మీ హుషారు చూస్తుంటే పక్కా Prabhas పెళ్ళి అయిపోతుంది అనిపిస్తుంది నిజంగా.
అవును, పక్క అయిపోద్ది. మదిలో Prabhas మదిలో ఏమైనా సరే మదిలో మ్రోగెను గంటలు అని ఆయన మదిలో మ్రోగించాలి. ఎందుకంటే ఈ అభిమానులు పాపం వెయిట్ చేస్తున్నారు, బానే ఉంది, చేసుకోవాలి చేసుకోవాలని.
అవును.
అవుద్దురా మొగుడా అంటే కొంతమంది మా Prabhas వ్యతిరేకులు, నువ్వు అవ్వకపోతే నువ్వా, నువ్వు ఆన్సరబుల్, నువ్వు అవుతుందని చెప్తున్నావు అంటున్నాడు. నా కోసమైనా మా కోసమైనా ఈ పాట కోసమైనా Prabhas పెళ్లి చేసుకుంటాడు.
అయితుందన్నా కష్టమే, ఎవరితో ఎవరితో ఎవరితో.
అదే కదా, ఎవరితో అంటారు, పోనీ అవ్వకపోతే ఇలాగనమాట. ఈ అపశకునం టైపులో అడుగుతుంటే ఏం చెప్తామమ్మా, అందువల్ల నెగిటివ్ ఎనర్జీ ఎక్కువైపోతుంది Prabhas కి. ఇప్పుడు మదిలో మ్రోగెను,
మదిలో వీణలు మ్రోగే, ప్రేమ వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే. అది
ఈ పాటలు పాడి పాడి మా Prabhas ఎందుకు చేసుకోడు, లేట్గా అయినా సరే లేటెస్ట్ గా చేసుకుంటాడు Prabhas.
మరి Prabhas గారి హృదయంలో మరి మోగట్లేదేమో.
మోగుతున్నాయి. మా Prabhas అందరిలాగా పైకి కనబడ్డు.
ఓకే.
రాధేశ్యామ్ చూసావా సినిమా, ఎంత క్వాలిటీ సినిమా అమ్మా అది, సూపర్ హిట్ అవ్వాలా. మరి జనానికి అసలు టేస్ట్ ఉందా? మేము అభిమానులు మేము అభిమానులు అంటారు.
లేదు.
అది కీరో astrologer జీవిత చరిత్రలో కొన్ని ఘట్టాలు తీసుకొని Prabhas అత్యద్భుతంగా యాక్ట్ చేశాడు. ఎక్కడ అలా మన Prabhas ఏంటంటే అందరిలాంటి హీరో కాదు, సైలెంట్. ఒకేసారి టాలీవుడ్ని హాలీవుడ్ వరకు తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయి పాన్ ఇండియా ఆర్టిస్ట్గా తీసుకెళ్ళిపోయాడు. ట్రిపుల్ ఆర్లో ఏకంగా ట్రిపుల్ ఆర్లో
ట్రిపుల్ ఆర్ లో Prabhas కాదు.
ట్రిపుల్ ఆర్గా
ట్రిపుల్ ఆర్లో వీళ్ళ కొట్టుకొచ్చారు కదా. మా Prabhas అంతకుముందు బాహుబలి ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు, రేంజే మార్చేసాడు తెలుగు ఇండస్ట్రీని. లేదా సల్మాన్ ఖాన్ దగ్గర నుంచి షారూఖ్ ఖాన్ దగ్గర నుంచి అంతా బిల్డప్లు ఇచ్చేవారు. మా Prabhas రాగానే అప్పుడు వాళ్ళు కూడా తగ్గారు, అది మేము అయిపోయారు.
అయిపోయారు.
కాబట్టి తెలుగు ఇండస్ట్రీకి ఇంత ఖ్యాతి తెచ్చినటువంటి Prabhas తెలుగు సాంప్రదాయానికి తెస్తాడు, అందరికీ కూడా షేక్ చేస్తాడు. ఇప్పుడు ఇందులో ఎలా ఉంటుందంటే అమ్మా, మా Prabhas చేసే పని Chandini rocks and Prabhas shocks, అందరికీ షాక్ ఇచ్చేస్తాడు Prabhas. కాబట్టి 100కి 100% రాసుకోండి, డైరీలో రాసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభం కార్డు వేసేస్తాడు మా Prabhas.
వా వా వా.
అది ఎప్పుడు వేస్తారు అన్నది జనాలకి కావాలి.
జనాలకి ఈ సంవత్సరం వేసేస్తాడు అన్నాం కదమ్మా, పక్కా 100% డౌటే లేదు.
పక్కా ఇదే మాట మీద మీరు ఉంటారు. మీ లాస్ట్ వీడియో ఏమైనా ప్లే చేయమంటారా?
ఎనీ డౌట్స్ ప్లే చేసుకోవచ్చు. అసలు అంత ఛాన్స్ Prabhas పాపం ఇవ్వడు, మా కోసమైనా పెళ్లి చేసుకుంటాడు. నీ కోసం
వెలిసింది ప్రేమ మందిరం, నీ కోసం వెలిసింది హృదయ నందనం, డార్లింగ్ Prabhas కోసం పెళ్లి వచ్చింది.
పక్కా చేసుకుంటాడమ్మా, చూడు కంపల్సరీ చేసుకుని ఈ సంవత్సరంలో శుభం కార్డేసి అభిమానులను అందరినీ కూడా సంతోషపరుస్తాడు. పెళ్లి చేసుకుంటే ఆయనకే కదా లాభం, మరి మనందరికీ సంతోషాన్ని ఇస్తాడు.
అవును.
ముందు ఈ కామెంట్ చేసేవాడు బాధ నుంచి నన్ను తప్పిస్తాడు అనమాట. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇగో మన Prabhas అభిమానులు కూడా మిగతా వాళ్ళు రాంగ్ గా పెడుతుంటే వీళ్ళకి పెట్టొద్దని వాళ్ళకి ఆన్సర్లు ఇవ్వాలి కదా, వాళ్ళని తిట్టాలి కదా. Prabhas అవదు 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 అనేవాళ్ళని ఏమంటలేదు. Prabhas కి అవుద్ది పెళ్ళి అవుద్ది అవుద్ది అని శుభం పలుకుతుంటే కొంతమంది వేసుకుంటారు పిచ్చోళ్ళు.
అంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటది కదా, పెళ్ళి అయితే సినిమాలు తీయరేమో అని.
Prabhas డబల్ సినిమాలు తీస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో భార్య పెళ్ళైన తర్వాత ఇంకా రెట్టింపు వచ్చింది. నేను ముందే చెప్పాను కదా, రెబల్ స్టార్, రెబల్ అంటే మనం Prabhas ఏమో మనకి ఆ ఇండస్ట్రీలో, సినిమా ఇండస్ట్రీలో రెబల్ అయితే మనం జ్యోతిష్యంలో రెబల్. కాబట్టి నువ్వు కూడా రెబల్ anchor నువ్వు.
Anchor
రెబల్ పాట, రెబల్ మీద పాట పాడినైనా.
star star rebel star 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 rebel star darling Prabhas నువ్వే rebel star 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 rebel star. త్వరలో నీ పెళ్ళవుతుంది, శుభముహూర్తం ముందే ఉన్నది darling Prabhas darling rebel star, all the best.
ఇప్పుడు మన Prabhas కి పెళ్ళైన తర్వాత మన ఆదిత్యరామ్కి పిలిచి ఒక సినిమా ఛాన్స్ ఇస్తాడు.
Okay
already Shahrukh ఖాన్తో ఇప్పుడు సినిమా ఫిక్స్ అయిపోయింది.
okay,
Nita Ambani గారే ఆయనకి సహాయం చేస్తుంది కాబట్టి ఆనంద్ Marg భక్తురాలు ఆవిడ.
all the best sir.
అందువలన ఎవరెవరైతే ఇంతవరకు ఈయనకి ఛాన్స్ ఇవ్వలేదో అటువంటి వాళ్ళందరికీ ఆ సినిమా అయిపోయిన తర్వాత ఈయనే వాళ్ళందరికీ ఛాన్స్ ఇస్తాడు, ఒక్క మా Prabhas తప్ప.
వా వా.
కంపల్సరీ మా Prabhas గ్యారంటీగా పెళ్లి చేసుకుంటాడు. మా ఆదిత్యరామ్కి
మీకు ధన్యవాదాలు. నీతా అంబానీ మేడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అవకాశం ఇచ్చినందుకు.
తప్పకుండా.
ఓకే, పెళ్లి విషయంలో శుభవార్త ఖచ్చితంగా ఉంటుంది ఈ ఇయర్ అని చెప్పారు. మరి లేటెస్ట్ గా rajasaab టీజర్ రిలీజ్ అయింది, మరి ఆ సినిమా పరిస్థితి ఏంటి?
Super super hit, సూపర్ హిట్ అసలు సినిమా టేస్ట్ అమ్మా. రెబల్ స్టార్ ఏది తీసినా సరే టేస్ట్.
రాధేశ్యామ్ ఎందుకు ఫ్లాప్ అయింది?
జనాలు తప్పది, జనాలకు అర్థం కాలేదు కాన్సెప్ట్. అదే సూపర్ కాన్సెప్ట్. రామ్ చరణ్ గారు ఆరెంజ్ సినిమా ఎంత కాన్సెప్ట్ ఎంత మంచిది, ఎవరికైనా అర్థమైందా? ఒరిజినల్ గా ఎవడైనా లైఫ్ లాంగ్ లవ్ చేస్తాడా? చేయడు. కొంచెం టైం చేస్తాడు ఎవడైనా సరే అన్నాడు. అది ఎంత కరెక్ట్ గా ఎగ్జాక్ట్ నిజాలు చెప్తే ఎనరమ్మా అని. అందుకని ఆరెంజ్ సినిమాని పాపం రామ్ చరణ్ ఎంతో ఆయన కెరీర్ లో ఆయనకు అత్యంత ఇష్టమైనటువంటిది. మరి అలాంటిది దాన్నే ఫ్లాప్ చేశారు. కాబట్టి ఫ్లాపులు కలెక్షన్లతో సక్సెస్ అనేది ఉండదు. హృదయపూర్వకంగా ఒక కె విశ్వనాథ్ గారు అనగానే ఏ సినిమా గుర్తొస్తుంది?
శంకరాభరణం.
శంకరాభరణం. అలాగే మరి రామ్ చరణ్ సినిమాల్లో RRR అవార్డులు వచ్చింది కాబట్టి డబ్బులు వచ్చింది కాబట్టి అది కాదు, రామ్ చరణ్ అనగానే ఆరెంజ్ సినిమా క్వాలిటీతో తీశాడు. అంత కాన్సెప్ట్ ఉంది అందులో, అంత అర్థం ఉంది. మరి అలాగే ఈ యొక్క ఈ మన Prabhas అధ్యాయంలోనే, Prabhas సినీ చరిత్రలోనే ఇప్పుడు నువ్వు చెప్పినటువంటి సినిమా పేరేంటది?
rajasaab.
అదనమాట, సాబ్, rajasaab సూపర్ హిట్ అవుతుంది. నిర్మాత జేబులన్నీ కాసులే కాసులు, అక్షయ పాత్ర. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇక డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా చక్కగా రెడీ చేసుకోవాలా నాయన. మళ్ళీ ఇదేదో క్యాంప్ అనుకోకండి నాయన, ఎవరో చెప్పారని ఏదో మేము చక్కగా సరదాగా చెప్తున్నాం, ఏదో క్యాంపెయినింగ్ మళ్ళీ లాస్ అయిపోయి మేము లాస్ అయిపోయాం నీ వల్ల అని అనకండి నాయన.
అంటే ఫ్యాన్స్ కి భయపడి పాజిటివ్ గా చెప్తున్నారా?
నో నో, రెబల్ స్టార్ చరిత్రలోనే భయం అనేది లేదు. అలాగే రెబల్ స్టార్ ఫ్యాన్స్ కి అసలు భయం అనేదే ఉండదు. ఏమైనా సరే గెలిపిస్తారు. సినిమా స్టోరీ బాగుంది, సినిమా స్టోరీ బాగుంది, సినిమా డైలాగ్ మావాడు మెచ్యూర్డ్. ఏంటి ఇంకా అప్పుడు ఈశ్వర్ సినిమా ఫస్ట్ డైలాగ్ చెప్పినప్పుడు నేను Prabhas పక్కనే ఉన్నా, బోరబండల గాయత్రి హిల్స్ దగ్గర అక్కడ ఫస్ట్ షాట్ తీశారు. ఆ తర్వాత ఒంటరిగా వస్తాడు కదా అనుకున్నాను, అప్పటికే 10 మంది బౌన్సర్లు లెండ్ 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 అని హీరో స్టేటస్ వచ్చింది అప్పుడే. కృష్ణరాజ్ ఫ్యాన్స్ వాళ్ళు ఒక వచ్చి ఉండొచ్చు అప్పుడు. ఇదేంటి ఫస్ట్ రోజున మామూలుగా ఒంటరిగా లింగ్రెటిక్ అంటూ ఒకడే వస్తాడు కదా అనుకున్నాను, బౌన్సర్లు ఉన్నారు. Prabhas కి నాకు తెలుసు, లేకపోతే అక్కడ ఈశ్వర్ తీసిన డైరెక్టర్లకు తెలుసు, ఫ్యాన్స్ కి తెలుస్తుంది కొంతమందికి. సో అలా ప్రారంభించినటువంటి ఆయన సినిమా కెరీర్ అంచెలు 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 అంచెలుగా ఎలా ఎదిగిపోయాడు. బాహుబలి వచ్చేసరికి విశ్వరూపం చూపించేశాడు. ఇక rajasaab దగ్గరికి వచ్చేసరికి ఇక నిజంగానే మహారాజా అయిపోయాడు. rajasaab మీద
rajasaab మహారాజ్, మహారాజువే డార్లింగ్, రాజువే మహారాజువే, నీ లైఫే మహారాజా darling darling rebel star my dear darling Maharaja.
అతనికి మైక్ ఎవరు ఇచ్చారో తీసుకోండి, అతని వాయిస్కి అసలు మైక్ అవసరం లేదు.
అవును, అంటే Prabhas గారిని చూడగానే ఆయనకి ఆనందం వచ్చేస్తుంది.
ఆనందం పెళ్ళుబుకి ఎక్కువ ఉప్పొంగిపోయింది.
Prabhas ఫ్యాన్ అన్నమాట. అందువలన Prabhas ఆయన పెళ్లి ఆయన జీవితంలో ఈశ్వరుడు వచ్చి ప్రత్యక్షం అయ్యాడు అనుకోమ్మా, రెండే కోరుకుంటాడు. ఒకటి Prabhas పెళ్ళి అవ్వాలా, రెండు Prabhas ఆయనకి ఛాన్స్ ఇవ్వాలా.
ఎగ్జాక్ట్లీ.
మీరు Prabhas ఫ్యాన్ అంటున్నారు కదా, Prabhas
అందువలన ఆయన నేను ఫ్యాన్ అయితే ఆయన కూడా నన్ను చూసి అయిపోయాడు అనమాట.
అంటే మీరు ఫ్యానా, Prabhas ఫ్యానా?
Prabhas అంటే మరి అందరూ ఫ్యానే కదమ్మా, మనందరం.
ఓకే, అతను చేసిన సినిమాలు ఎన్నో చెప్పండి అయితే.
కానీ ఇంకో విషయం తెలిసిన,
అతను ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేశారో చెప్పండి.
ఎన్నో సినిమాలు చూశాడు మనోడు.
సెమీ సినిమా సంగతి పక్కన పెడితే అతను రియల్ కాదు
అంతా హార్డ్కోర్ ఫ్యాన్స్ కాదు,
నాకు లెక్క కావాలి,
కాదు కాదు
మా అభిమానులు చెప్తున్నారు.
ఇదొద్దు.
లెక్క లెక్క లేని కౌంట్ చేయలేదు, నాకు కౌంట్ చేయలేదు తెలియదు. ఎందుకని చెప్పాలి, ఎందుకంటే అతను వాళ్ళ తాలూకా కృష్ణంరాజు గారు, వినండి, కృష్ణంరాజు గారి తాలూకా ఆ హెరిడిటరీని ఫాలో అవుతున్నాడు ఎవరు మన ఇతను మన రెబల్ స్టార్.
అతను లెక్క పెట్టేస్తున్నారు ఈ లోపు.
ఏంటంటే ఎవరు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఎన్ని లక్షలైనా ఎన్ని కోట్లైనా వాళ్ళకి ఎవరికి కావాల్సిన వంట అది ఎన్వి అవని వెజిటేరియన్ ఏదవని తినలేక చచ్చిపోవాలి. అంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి. నేను స్వయంగా వెళ్ళాను ఆ పార్టీకి. అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళందరికీ అతిథులకి ఎటువంటి వాడికైనా డార్లింగ్ తిను, నీకు ఏం కావాలో తిను. అందులో ఇదిగో లారెన్సే చెప్పాడు స్వయంగా, కొరియోగ్రాఫర్ లారెన్స్. అది నిజంగా ఆత్మీయత, హాస్పిటాలిటీ, మర్యాద అనేది హ్యాట్సప్ డార్లింగ్ Prabhas. అవును, ఫ్యాక్ట్ ఇది.
ఓకే.
ఎందుకంటే చాలా వినయంగా ఉంటాడా, ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద మినిస్టర్లైనా ఢిల్లీలో ఎవరైనా ఇతను వెళ్తే ఫాలోయింగ్ ఉంటుంది. అండ్ సినిమా చరిత్రకి అంత వరల్డ్ వైడ్ వచ్చిందంటే రాజమౌళి గారు చేసినటువంటి ఈ బాహుబలికి అంత వరల్డ్ వైడ్ వచ్చేసింది. పాన్ ఇండియా కాదు, మొత్తం యూనివర్సల్ గా మన తెలుగు ఇండస్ట్రీ అంత లెవెల్ గడిపోయింది because of Baahubali and Rajamouli sir.
Okay.
Yes,
మరి అల్లు అర్జున్ గారికి ఇచ్చిన అవార్డు Prabhas గారికి ఎందుకు ఇవ్వలేదు?
ఒక్కొక్కరికి ఒక్కొక్క అవార్డ్స్ వస్తుంటాయి. ఇది ఆల్రెడీ
ఈయనకి వచ్చింది ఒరిస్సా అవార్డు.
నాకు అవార్డ్స్ ఉన్నాయి, సంగీత రత్న అవార్డు ఉంది, ఆస్ట్రేలియన్ మినిస్టర్ అవార్డు ఉంది, వాగ్గేయకారు ఉంది, best writer cum music director award ఉంది. ఎవరికి ప్రాప్తం అంటారు, ప్రాప్తం
అలా ఆ టైంకి అవార్డ్స్ని బట్టి మనం అంచనా వేయకూడదు.
అది
ఒక్కొక్క గేమ్లో ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్కసారి వస్తుంది ఛాన్స్, రొటేషన్. అలా పాజిటివ్గా తీసుకునే స్పోర్టివ్నెస్ హీరోస్లో ఉంటుంది. ఒకసారి ఛాన్స్ ఇతనికి, ఒకసారి ఛాన్స్ Prabhas కి, ఒకసారి రామ్ చరణ్కి, అట్లా వస్తూ ఉంటాయి రొటేషన్. కాబట్టి నవగ్రహాలకే ఇప్పుడు సంవత్సరానికి 9 సార్లు 9 గ్రహాలు రొటేషన్ అవుతాయి. ఈ విశ్వావసు నామ సంవత్సరానికి శని ఇప్పుడు కింగ్ అయ్యాడు అనుకో, నెక్స్ట్ ఇయర్ ఇంకొకళ్ళు అవుతారు.
అవును.
ఇప్పుడు మన క్యాబినెట్ మినిస్టర్లు మార్చట్లా మన రేవంత్ రెడ్డి గారు. ఆ విధంగా అవార్డ్స్ కూడా అలాగే రొటేషన్ వస్తే స్పోర్టివ్గా తీసుకుంటారు వాళ్ళు. అవార్డ్స్ని బట్టి కాదు, ప్రజల హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆయనకున్న అభిమానాన్ని బట్టి అదే అవార్డు, పెద్ద అవార్డు, రివార్డు.
అది.
ఆయన అప్పుడు ఉదారత్వం ఎక్కువ ఉంది, కొంచెం డొనేషన్స్ అవి బాగానే ఇస్తూ ఉంటాడు పేద ప్రజలకి వాళ్ళకి. సో అలా
ఓకే.
ఇప్పుడు 1000 crores కూడా ఇచ్చేటండి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కి.
అలా గమనిస్తా ఉంటారు ప్రజలు కూడా, దాన్ని బట్టి అభిమానిస్తా ఉంటారు.
మరి రిలీజ్ డేట్ December 5th పెట్టారు కదా, అది మంచి ముహూర్తమే అంటారా?
Prabhas ఏది పెడితే అది శుభముహూర్తం. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ అంటే గురువు ఆశీర్వదించినప్పుడు గ్రహాలన్నీ ఒక స్టేజ్ లోకి వచ్చేస్తాయి.
Prabhas గారు పెట్టలేదు కదా డేట్.
Prabhas ఫ్రెండ్షిప్ కదా, వీళ్ళంతా నిర్మాతలు ప్రొడ్యూసర్లు. Prabhas తెలియకుండా ఏమైనా ఉంటుంది?
అది
అంతా తెలుసు Prabhas. పెట్టింది మొత్తం పెట్టింది నేనే, అందువల్ల మా Prabhas కి నాకు ఆ రహస్యం తెలుసు, బయట వాళ్ళు తెలియదుగా.
అయితే ఇతని వల్లే లేట్ అయింది. డిసెంబర్ వరకు లేట్ అవ్వడానికి రీజన్ ఇతనే. December 5 కి పెట్టించారు చూడండి.
డెఫినెట్ గా Prabhas cinema super hit, super hit, super hit అన్నమాట.
సూపర్ హిట్ అవ్వాలని మేము ఫ్యాన్స్ అందరం కోరుకుంటున్నాం. అండ్ మా కోసం ఒక Prabhas సాంగ్ పాడండి.
పాడండి.
Darling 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 Prabhas darling, I love you, I love you, I love you darling, rebel star, rebel star, oh yeah darling, I love you darling, all the best, all the best, good luck. త్వరగా కళ్యాణం అయిపోయి ఇద్దరు జోడీగా వచ్చి మేము మిమ్మల్ని చూడాలి.
వారితో మేము ఇంటర్వ్యూ తీసుకోవాలి.
గ్యారంటీకి ఇస్తాడు. ఇక్కడికే మరీ గుర్తుపెట్టుకుని ఎంతో ప్రేమగా చేశారు కాబట్టి నీకే ఇస్తాడమ్మా చాందిని, నీకే ఇస్తాడు ఇంటర్వ్యూ, అందులో డౌటే లేదు. Prabhas గారికి మేము చెప్పేటటువంటి రిక్వెస్ట్ అన్నమాట, పెళ్లి చేసుకోండి, మీ భార్య సమేతంగా రండి, హిట్ టీవీలో మా చాందిని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలా, మీ సినిమా హిట్ అయినా కూడా వచ్చేసి మా చాందిని చేత ఇంటర్వ్యూ చేయించుకోండి.
Thank you both of you.
Thank you అమ్మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.